భారత విప్లవ నేత, C P I Maoist party A O B special zonal committee కార్యదర్శి, కేంద్ర కమిటీ సభ్యుడు, శాంతి చర్చల్లో ప్రతినిధి గాజర్ల రవి అలియస్ ఉదయ్ అలియస్ గణేష్తో పాటు అరుణ, అంజీలు బూటకపు ఎన్కౌంటర్లో అమరులైనారు. అంతిమయాత్ర భూపాలపల్లి జిల్లా వెలిశాల గ్రామంలో గాజర్ల రవి అంత్యక్రియలు జరిగాయి.
మా సోదరుడు గాజర్ల రవి అలియాస్ గణేష్ అన్నకు సంబంధించిన
ప్రజలు, ప్రజా సంఘాలు, పౌర హక్కుల నేతలు, ఉద్యమకారులు పాల్గొన్నారు. వెలిశాలలో గాజర్ల రవి అంతిమయాత్ర జనసంద్రంగా మారింది.
డెడ్ బాడీని మేము ఒరిస్సా నుంచి, అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పుడే తీసుకొని మా సొంత గ్రామానికి చేరుకుంటున్నాము.
వెలిశాల బిడ్డ నిన్ను మరువది ఈ పోరు గడ్డ.
ఆ, చాలా ఇబ్బందుల పాలు చేసి మధ్యరాత్రి అయిపోయిన తర్వాత అతి కష్టం మీద చాలా పెద్ద పోరాటం చేస్తే మాకు అక్కడి ప్రభుత్వం, అక్కడి పోలీసులు పన్నెండు గంటల తర్వాత.